ఇవాళ కొన్ని ఆరోగ్య విషయాలు, అట్లనే మీకు ప్రాణాయామాల గురించి కొన్ని చెప్తా, మీకు అవసరమైనవి. యాక్చువల్లీ మరాఠీ ఉంటుంది, మరాఠీ తెలుగులో కూడా చెప్తా. మనం ఎట్లా ముందే ఆరోగ్యంగా మనం భోజనాలు ఎట్లా జాగ్రత్తలు, ఏదైనా మన రోగం వచ్చి సతమతం అవ్వడం కంటే, బాధపడడం కంటే, డబ్బులు ఖర్చు చేసుకొని సమయం వృధా చేయడం కంటే ముందుగానే ఈ జాగ్రత్తలు పాటిస్తే మనం ఎప్పటికీ హాస్పిటల్ వెళ్ళకుండా ఉంటాం. సో ఆ జాగ్రత్తలు కొన్ని చెప్తాను మీకు. ఏమంటారు? భుక్త్వా చ మితమత్వరః భోజన సేహమి సిత म्हणजे थोडे व सावकाश खावे, असे श्री शांडिल्य ऋषीचे अनुभविक व परम कल्याणप्रद कथन आहे. ఏమంటున్నారు? ఎప్పుడైనా కొంచెం కొంచెం తినడం, కొంచెం కొంచెం తినడము కళ్యాణప్రదం అట, ఆరోగ్యానికి మూల కారణం అది కొంచెం కొంచెం తినడం. మరాఠీలో ఇంకొక వాక్యం ఉంటుంది, అతి ఖానే మసనా జానే. ఎక్కువ తినుడు శ్మశానానికి వెళ్ళడం అంట, ఎక్కువ తినడం. అయితే ఎంత తక్కువ తింటే అంత మన సిస్టమ్ బలంగా ఉంటుంది. ఎంత ఎక్కువ తింటే అంత బలం ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. మీకు తెలుసు, పిండి గిర్ని మనం ఎంత ఎక్కువ ఇస్తే, ఎంత ఎక్కువ పట్టిస్తే తొందరగా, అంత తొందరగా రాళ్ళు కరిగిపోతాయి అవి చెక్కీలో. అట్లనే మన లోపల కూడా సిస్టమ్, అవైతే రాళ్ళు, ఇవి రాళ్ళు కాదు, పేగులు. ఇంకా రాళ్ళని మార్చుకోవచ్చు, పేగులను మార్చుకోవడం కష్టం, చాలా ఇబ్బందికరమైనది. అందుకే ఏమంటున్నారు? కొంచెం కొంచెం తినడం ఉత్తమం. ఎవరైతే కొంచెం కొంచెం తింటారో వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారంట. ఇప్పుడు ఆయన పేరేంది, హాస్పిటల్లో ఊడుస్తాడు, షరీఫ్. షరీఫ్ అంటుండు ఇంతకుముందు, నేను రెండే చపాతీలు తింటా,
బతుకుతాడు బాగా రోజులు మంచి.
అంటున్నాడు. అందుకే నేను ఇట్లా 51 అయినా కూడా నేను ఇట్లా ఉన్నా అని చెప్తుండు. అది నిజమే, ఒక రకంగా అది నిజమే. మనం
అన్ని అదే నిజమే. నువ్వు కూడా అట్నే చెప్పు, ఆయన లెక్కనే.
అది కాదు, ఎంత తక్కువ తక్కువ తింటే అంత బలంగా ఉంటాం.
కరెక్టే కానీ ఆయన రానియవు.
ఆయన ఎవరు ఎసొంటోళ్ళు అది మనకు అనవసరం. నేనేం చెప్తున్నా, భోజనం గురించి మనం ఎంత తక్కువ తింటే అంత మనకు బలం, ఆరోగ్యం. అది గుర్తుపెట్టుకోండి. ఆయనే కాదు, మేము కూడా పాటిస్తాం, అందరూ పాటిస్తే అందరికీ మంచిది. కాబట్టి కొంచెం కొంచెం తినాలి అంటున్నారు. ఏమంటున్నారు ఇంకా? जे फार खातात व घाईघाईने खातात ते फार लवकर मरतात. ఎవరైతే తొందర తొందర తింటారో, అతిగా తింటారో, వాళ్ళు తొందరగా చనిపోతారంట. అది సత్యం. म्हणून प्रत्येक घास 32 दाताच्या हिशोबाने 32 वेळा चावता पाहिजे. ఏమంటారు, మన 12 పళ్ళు, 32 పళ్ళు ఉంటాయి. కనీసం మనం తిన్న భోజనం పేస్ట్ అవ్వాలి. తిన్నది 32 పళ్ళు ఉన్నాయి కాబట్టి 32 సార్లు అయినా కనీసం నమలాలి అంటున్నారు. ఎంత ఎక్కువ నమిలితే అంత మన పేస్ట్ అవుతుంది మనం తిన్న తిండి. దాంతో ఈజీగా డైజెస్ట్ అవుతుంది లోపల. పళ్ళు ఇచ్చింది దానికోసమే. మనం మింగేస్తే ఆ బర్డెన్, లోపల పళ్ళు ఏం లేవు కాబట్టి అది ఇబ్బంది అవుతుంది, సరిగా అరగదు. ఒకవేళ అరిగినా కూడా దాని నుండి పోషక తత్వాలు రావు సరిగా. మనము ఒక బఠానీ గింజ ఒక అబ్బాయికి ఇస్తే మింగేస్తాడు. ఆ బఠానీ గింజ అరుగుతుందా? అరగదు. బఠానీ గింజ ఏమైతుంది? ఆ బఠానీ గింజ అరగకుండా బయటకు వెళ్ళిపోతుంది. దాని నుండి పోషక తత్వాలు వస్తాయా? రావు. అట్లనే మనం ఏది కూడా నమలకుండా మింగేస్తే దాని నుండి ఉన్న, దాంట్లో ఉన్న vitamin, calcium, iron, carbohydrates మన బాడీకి ప్రోటీన్లు అందవు. అందుకే ప్రతిదీ నమిలి నమిలి పేస్ట్ చేస్తేనే డైజెస్ట్ అవుతుంది. మళ్ళీ మలబద్ధక సమస్యలు రావు, ఈ సమస్యలు రావు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏమంటున్నారు, भोजनोत्तर 1 तास शारीरिक व मानसिक परिश्रम करणे नाशप्रद आहे, तसेच दमल्या तत्काळ भोजन करणे विनाशक आहे. మనం ఇంకొకటి ఏంటి, వెంటనే కష్టపడి వచ్చి వెంటనే తినొద్దు, తిన్న వెంటనే కష్టపడొద్దు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే కొంతమంది బాగా రన్నింగ్ చేస్తారు, దమ్ము మీద నీళ్లు తాగడం, అన్నం తినడం చెయ్యొద్దు దమ్ము వచ్చినప్పుడు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళు అందుకే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు. బాగా కష్టపడి జిమ్ వెళ్తారు, కానీ వెళ్ళిన వెంటనే వాళ్ళు తినేస్తారు. ఇంకా తిన్న వెంటనే మనం కష్టపడితే కొంచెం రెస్ట్ తీసుకోవాలి. తిన్న తర్వాత కనీసం ఒక 10-15 నిమిషాలు రెస్ట్ తీసుకోవాలి. కొందరు వజ్రాసనం ఇట్లా తిన్న తర్వాత ఇట్లా కూర్చుంటారు. ఇట్లా ఇట్లా తింటే రక్త ప్రసరణ ఇటు ఆగిపోయి పొట్టలో ఎక్కువ రక్త ప్రసరణ అవుతుంది. రక్త ప్రసరణ పొట్టలో మంచిగా ఎక్కువసేపు అయితే, మంచిగా అయితే మన తిన్న తిండి మంచిగా అరుగుతుంది. ఇట్లా కూర్చుంటారు కొందరు. ఇంత కూర్చోలేకపోతే మఠం వేసుకొని కూర్చోవచ్చు. ఇంకా మధ్యాహ్నం అయితే ఇట్లా విష్ణు ముద్రలో అని అంటారు ఇట్లా. ఎందుకంటే మన జీర్ణాశయం ఎటు ఉంది? ఇటువైపు ఉంటుంది జీర్ణాశయం. సో ఇటువైపు మనం పడుకుంటే ఇట్లా దీంట్లో ఉన్న జఠర రసం ఏదైతే ఉందో హైడ్రోక్లోరిక్ యాసిడ్ మన తిన్న తిండిలో మంచిగా కలుస్తుంది. ఆ యాసిడ్ ఎంత మంచిగా కలిస్తే అంత భోజనం మంచిగా అరుగుతుంది. అది గుర్తు పెట్టుకోవాలి. ఇంకొక విషయం, भोजनाचे वेळी, आधी व नंतर नेहमी प्रसन्न, पवित्र, शांत, उच्च विचार ठेवले पाहिजे. म्हणजे भोजन उत्तम प्रकार पचते व मनुष्य ही अनायासे शांत, पवित्र, उच्च बनतो. तुम्ही भोजन खाली असे विचार ठेवाल, तसेच तुम्ही निश्चित व्हाल. ఏమంటున్నారు? మనం తినేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి. తినేటప్పుడు ఏవేవో టెన్షన్, డిప్రెషన్ ఆలోచనలు తేవద్దు. మనము తినేటప్పుడు ఎటువంటి మన ఆలోచన స్థితి ఉంటే మనం అలాగే తయారవుతాం. ఎందుకంటే जैसे खाते अन्न वैसा होता है मन. మనం ఎటువంటి భోజనం తింటే అటువంటి ఆలోచనలు తయారవుతాయి. ఇంకా ఎటువంటి స్థితిలో తింటే అటువంటి స్థితి మనకు వచ్చేస్తాయి. అందుకే కోపంలో వండేటప్పుడు కూడా, ఒక తల్లి వంట వండేటప్పుడు కూడా ప్రశాంతంగా మంచి ఆలోచనలతో వండితే తిన్న వాళ్ళు కూడా ప్రశాంతత ఉంటుంది. కానీ ఒక తల్లి వంట వండేటప్పుడు టెన్షన్, డిప్రెషన్తో, కోపంతో ఏడుస్తూ వండితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద కూడా ఆ వంట ప్రభావం పడుతుంది, అంత ఇది ఉంటుంది. కాబట్టి తినేటప్పుడు మంచి మానసిక స్థితితో తినాలి. పవిత్రమైన, శాంతమైన భగవన్ నామస్మరణతో, ఆ భగవాన్ని తలుచుకుంటూ, మంచి పనులు తలుచుకుంటూ తినాలి. టెన్షన్, డిప్రెషన్ అది అలా తింటే మనం అలాగే అయిపోతాం అంటున్నారు. కాబట్టి ఇవన్నీ చాలా మంది అనుభవాలు రాసినవి, ఇది సత్యాలు మనం చూస్తున్నాం కూడా. అందుకే తింటున్నామా, ఇక తిండి మీదనే ధ్యాస ఉంచాలి. అవి ఇవి ఇక ఏమో ఒక 15-20 నిమిషాలు పక్కన పెట్టాలి తినే సేపు అంతా. సో అది అంటున్నారు. అయితే మనం అటువంటి ఆలోచనలతో మంచి ఆలోచన తింటే మనం కూడా శాంతం, పవిత్రం, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే ఎలా మనం ఆలోచిస్తామో అలాగే తయారవుతాం తినేటప్పుడు. అది ముఖ్యమైన విషయం. भोजन समय पाठ केलेली कविता वगैरे विषय मनुष्य मरोपर्यंत विसरत नाही. म्हणून कमी स्मरण शक्तीने व्यक्तीचे ह्याच वेळी युक्तीचा अवश्य लाभ घ्यावे. అందుకే ఎప్పుడు కూడా ఎవరికైతే మతి మరుపు ఉందో, చదువుకుంది మెదడుకి ఎక్కుతలేదో, ఇప్పుడు చాలా మంది అంటారు, ముఖ్యంగా విద్యార్థులు చదువుకునే వాళ్ళు, తినేటప్పుడు ఒకవేళ మనం పుస్తకాలు ముందుకు పెట్టుకుంటే, లేదా ఇప్పుడు క్లాస్ నడుస్తుంది, ఏదైనా ఆన్లైన్ క్లాస్, ఏదైనా యూట్యూబ్ వీడియో చదువు నడుస్తుంది, అది చూస్తూ తినాలి. పుస్తకాలు చదువుతూ తింటే అంటున్నారు, ఏమంటున్నారు, తినేటప్పుడు ఏదైతే మనం చదువుతామో అది మాస్టర్ ప్రింట్ అవుతుందట, ఎప్పటికి ఎల్లవేళలా మంచిగా గుర్తుంటుందట. విద్యార్థులు ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. స్మరణ శక్తి ఎక్కువ ఎవరికి ఉంటుందో వాళ్ళు ఏదైనా చదువుతూ, ఏదైనా గుర్తు తెచ్చుకుంటూ తింటే మంచిగా గుర్తుంటుందట. అది ఇదొకటి. ఇంకా రెండు నియమాలు చెప్పి ముగిద్దాం. ఇంకా అందుకే ఏమంటున్నారు, కామ్, క్రోధ్, లోభ్, మోహం, మద్, మత్సర్, కపట్, కపటం, ఇతరుల మీద కపటము, జెల్సీ, వీటాటి అటువంటి ఆలోచన. చూడండి, మనం వేరే వాళ్ళ మీద ఈర్ష్య పడితే లేదా కోప్పడితే ఇంకేదేదో చెడు విచారాలతో ఉంటే వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. మీరు ఎవరి మీద అయితే ఈర్ష్య పడుతుండ్రో, అది ఎవరిని కాల్చదు. అది కాల్చేది ఎవరిని? అలా ఆలోచించి పాడు ఆలోచన ఉన్న వాళ్ళని కాల్చేది. అదే డిప్రెషన్, టెన్షన్తో ఈ హాస్పిటల్ వరకు తీసుకొస్తుంది. అందుకే మంచి శాంతమైన విచారాలతో మంచిగా తినాలంటున్నారు. ఇంకా 10వది, मुलाबाळाच्या रडारडीत व अप्रसन्न मनस्थितीत तूप साखर खाण्यापेक्षा प्रसन्न व शांत स्थितीत मीठ भाकर खाणे लाखपटीने श्रेष्ठ व आयुरारोग्यदायक आहे. म्हणून निदान भोजनाचे वेळी तरी पवित्र, प्रेमळ, शांत विचार ठेवा. म्हणजे हटकून आयुष्य वाढते व उत्कृष्ट आरोग्य प्राप्ती होते. చిన్న పిల్లలకు కూడా టెన్షన్, డిప్రెషన్లో తినిపించొద్దు మీరు. ఓ అల్లరితో, అరే పదరా, స్కూల్ టైం అవుతుంది, కొట్టుకుంటా తిట్టుకుంటా తినిపిస్తా ఉంటారు పిల్లలకు. ఇది చాలా పాడలవాటు తల్లిదండ్రులది. కాబట్టి పిల్లలకి ప్రేమగా తినిపించాలి, ప్రశాంతంగా తినిపించాలి, వాళ్ళని మంచిగా చూసుకోవాలి. ఇది చెప్తున్నారు. కాబట్టి పిల్లల్ని అప్రసన్న స్థితిలో ఉంచొద్దు. ఇంకా ఏం చేస్తారు చిన్న పిల్లలకి? నా పిల్లాడు మంచిగా బలంగా కావాలి, తొందరగా ఎదగాలి, తొందరగా పెద్ద కావాలనే ఉద్దేశంతో వానికి తిండి మీద తిండి పెడతా ఉంటారు, ఆడుతూ పాడుతూ. అది కూడా చాలా డేంజర్, ఆలోచించాలి. పెద్దవాళ్ళకి అరగది, అటువంటి గట్టి భోజనము చిన్న పిల్లలకు మీరు తినిపిస్తే వాళ్ళ డైజెషన్ పవర్ తక్కువ ఉంటుంది. ఇంకా దాంతో వాళ్ళకు మలబద్ధక సమస్య. మరి ఎప్పుడు పిల్లవాడికి దొడ్డికి పోతుండా లేదా కూడా ఆలోచించరు. ఆ మోషన్స్కి వెళ్తుండా అదేం ఆలోచి పెట్టుడే పెట్టుడు, చాలా డేంజర్. అది పేరుకపోతుంది అటు, దాంతో ఫిట్స్ వస్తుంది. ఎవరికైతే భోజనం తింటారు, పెడితేనే పెడితేనే ఉంటారో, అరగదో, మలబద్ధక సమస్య ఉంటుందో వాళ్ళకు నాడీ వ్యవస్థ, శరీర వ్యవస్థలు దెబ్బతిని ఫిట్స్ వస్తుంది. చాలా మందికి చూసినాం. ఫిట్స్ రావడానికి ఇదొక కారణం. ఇక వాళ్ళ ఆలోచనలు కూడా ఇతరుల మీద కోప్పడడం, టెన్షన్ పడడం, డిప్రెషన్, దురాలోచనలతో ఉండడం, వీటన్నిటి కారణం మలబద్ధక సమస్య అని గుర్తుపెట్టుకోవాలి. లోపల ఎంత కంపు ఉంచుకుంటే మనసు అంత కంపు ఉంటుంది. కాబట్టి లోపల ఎంత ఫ్రీ ఉంచుకుంటే అంత ఫ్రీ. ఇప్పుడు కొందరు పిల్లల్ని చూస్తూ ఉంటాం, చిన్న పిల్లలు యూరిన్ పోయిన తర్వాత, మోషన్ పోయిన తర్వాత ఎట్లా అంటారు? అబ్బా, ఎంత హాయిగా ఉంది అంటారా లేదా? సో అది గుర్తుపెట్టుకోవాలి. ఇవి విషయాలు, ఇవి చాలా ముఖ్యమైన మీకు ఐదు నియమాలు చెప్పిన. మొన్న ఇంట్లో నుండి ఐదు నియమాలు చెప్పిన ఫేస్బుక్ వాళ్ళకి వీళ్ళకు. మీకు కూడా ఇవి చాలా ముఖ్యమైన ఐదు నియమాలు. ఫేస్బుక్లో కూడా చూడొచ్చు, యూట్యూబ్లో కూడా Ashok Arya పేరుతో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ విని ఇవి పాటిస్తే ఆరోగ్యం ఉంటుంది. ఇవి ముందుగానే ఇట్లా ఉంటే బాగుంటుంది. ఇంకా ఏం చేయాలి? రోజు పొద్దున్నే శ్వాస తీసుకోవడం వదిలేయడం. కరోనా సమయంలో చాలా మందికి హాస్పిటల్లో కూడా ఉన్న వాళ్ళు పక్క వాళ్ళు చనిపోయే వాళ్ళట. చూస్తూ ఉంటే అక్కడ కరోనా సమయంలో మా మిత్రులు చెప్తా ఉంటారు, మా యోగ సాధకులు, గురూజీ, మా పక్క వాళ్ళు చనిపోయేవాళ్ళు, కానీ మేము మీ వీడియో చూసి, ఇంకా కొందరు చెప్పిన వీడియో చూసి, ఇక ప్రాణాయామాలు చేసుడుతోటి మా మేధాశక్తి, మా మానసిక శక్తి దృఢంగా అయింది. దాంతో మేము బలంగా ఉన్నాము, చనిపోలేదు అని చెప్పింది. కాబట్టి అందరికి ఒక విషయం, మనం ఎంత ఆక్సిజన్ గాలి తీసుకొని వదలడం చేస్తే అంత మనం శారీరకంగా మానసికంగా దృఢంగా అవుతాం, అంత ఆలోచనలు బలంగా ఉంటాయి. కాబట్టి ఉదయాన్నే మీరు 5 నిమిషాలు ఇలా శ్వాస తీసుకోవడం వదలడం చేయాలి. ఇప్పుడు కూడా ఎక్కడ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఎక్కువ మనం తీసుకునే గాలి ఎంత ఎక్కువ మెదడుకి అందితే, లంగ్స్కి అందితే అంత మనం బలంగా ఉంటాం. ఎందుకంటే మన రక్త కణాలు దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే ఆక్సిజన్ మీద ఆధారపడి ఉంటాయి. మన శరీరంలో ఆక్సిజన్ కొరత తగ్గిపోతే రక్త కణాలు చనిపోతాయి, బాడీ వీక్ అయిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు గాలి తీసుకుంటూ వదిలేస్తూ ఉండాలి. డబ్బులు ఎవ్వరు తీసుకోరు. కానీ అది తీసుకోకుండా అట్లనే ఉంటే హాస్పిటల్లో డబ్బులు ఇచ్చి మరీ పెట్టుకుంటారు గాలి తీసుకోవడం వదిలేయడం. సో ఇది ఒకటి. ఇంకా సూక్ష్మ వ్యాయామాలు ఉన్నాయి, ఇవన్నీ ఇవి రేపు చెప్పుకుందాం, సరేనా? నమస్తే అందరికీ, జై శ్రీరామ్. ఒక్కసారి ఆగండి.